ఖమ్మం నగరంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని కలెక్టర్ మొజమిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు గ్రంథాలయంలో ఉన్న ఆర్వో వాటర్ ప్లాంట్ టాయిలెట్స్ నూతనంగా నిర్మించిన ప్రహరీ గోడను పరిశీలించారు ఆవరణ మొత్తం చదును చేసి మొక్కలను పెంచాలని అధికారులకు సూచించారు అనంతరం పోటీ పరీక్షలకు సిద్దమవుతున్న అభ్యర్థులతో జిల్లా కలెక్టర్ ముచ్చటించారు ఏ పోటీ పరీక్షలకు సన్నద్దమవుతున్నారు ఎటువంటి పుస్తకాలు కావాలో వివరాలు అందిస్తే పది రోజులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు అంటే ఇది దీ పెట్ మీకు రాస్ కొనేది దగిరత ఒకటి ఇర్న స్కిట్టింగ్ చేసి క్వాలిటీ ని కట అవుతుంది ఈ వాల్ పెయింటింగ్ ది ఈ కూకింగ్ చేయాలి కొంచెం నస్త నస్త కొంచెం ఎవర్ మాట్లాడతాడు అnder तरफన బుక్స్ రిక్వైర్మెంట్ ఏపర్ కి అవుతున్నట్టు ఏపే ది థింగ్ ఆల్సో ఏపర్ బుక్స్ ఇన్ని ని అవుతున్నట్టు ఇక్కడేమో అవసరం మీకు మ్యారీడ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా పిల్లలు ఉన్నారమ్ అవునా ఫ్రెష్ ఏమన్నా అవసరం ఉందని అడుగుతున్నాను అవసరం లేదు ఇరవై అమ్మవాటి నుండి పెట్టచ్చు

Регионично, регионично. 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 Регионично.